AP 10th class Telugu వాచకం నుండి స్కూల్ అసిస్టెంట్ తెలుగుకు సంబంధించి కొన్ని బిట్స్ ఇప్పుడు చూద్దాం. మాతృభావన పాఠ్యభాగం ఈ ప్రక్రియకు చెందింది. పద్యం, ప్రాచీన పద్యం, గేయం, పద్యకథ. ఆన్సర్ పద్యం. ఆ ఏమి యొక్క రాణివాసమును రుణ్యావాసమును తెచ్చినావా, ఏ హైందవుండైనా నీ గతిన మర్యాదన్ ప్రవర్తించునే పై పాదంలోని ఇతివృత్తము. నైతిక విలువలు, స్త్రీల పట్ల గౌరవం, సంస్కృతి సాంప్రదాయం, మానవ విలువలు. ఆన్సర్ స్త్రీల పట్ల గౌరవం. మాతృభావన పాఠ్యభాగం గడియారం వెంకట శేషశాస్త్రి రచించిన శివభారతంలోని ఏ ఆశ్వాసంలోనిది? ద్వితీయ, ప్రథమ, తృతీయ, పంచమి. ఆన్సర్ తృతీయ. శివాజీ సేనాని అబ్బాజీ సోందేవుడు ఏ రాణివాసానికి సంబంధించిన స్త్రీలను బందీలుగా తెచ్చాడు? కళ్యాణ్, జైపూర్, బీదర్, రాయదుర్గం. ఆన్సర్ కళ్యాణ్. త్రిమూర్తులను తన పాతివ్రత్యంతో చంటిబిడ్డలుగా చేసి వారికి జోలపాడిన మహనీయురాలు ఎవరు? సావిత్రి, అనసూయ, సీత, సుమతి. ఆన్సర్ అనసూయ. క్రింది వానిలో గడియారం వెంకట శేషశాస్త్రి గారికి సంబంధించి సరైనది గుర్తించండి. 1. గడియారం వెంకట శాస్త్రి గారు శతావధాని. 2. ఈయన కడప జిల్లా నెమ్మెలదిన్నె గ్రామంలో జన్మించాడు. 3. తల్లిదండ్రులు నరసమాంబ రామయ్యలు. 4. ఈయన శివభారతం అనే నాటకం రచించారు. ఆన్సర్ 1, 2, 3 సరైనవి. ఈయన శివభారతం అనే నాటకాన్ని రచించలేదు. యమధర్మరాజు పాశాన్ని ఎదిరించి భర్త ప్రాణాలను రక్షించుకున్న పావన చరిత కింది వారిలో ఎవరిది? అనసూయ, సీత, అరుంధతి, సావిత్రి. ఆన్సర్ సావిత్రి. దగద్దగద్దాహన మధ్యము పూలరాశిగా విహరించియున్న సాధ్వీమ తల్లి. సుమతి, సీత, సావిత్రి, అనసూయ. ఆన్సర్ సీత. భర్త కోసం సూర్యభగవానుని ఉదయించకుండా నిలిపిన పుణ్యస్త్రీ. సావిత్రి, సీత, అనసూయ, సుమతి. ఆన్సర్ సుమతి. శివాజీ గౌరవించిన కాంతి యొక్క వంశము. సర్దార వంశము, అవని వంశము, యవన వంశము, మొఘల్ వంశము. ఆన్సర్ యవన వంశం. శివాజీ గౌరవించిన యవన కాంతి యొక్క స్వస్థలం కళ్యాణదుర్గం, బీజాపూర్, జోధ్పూర్, కర్ణాటక. ఆన్సర్ బీజాపూర్. బోన్సలేసుడు అనగా ఎవరు? శివుడు, విష్ణువు, సేనాధిపతి, శివాజీ. ఆన్సర్ శివాజీ. అనుచుంజేవులు మీరు గన్నుగవతో నాస్పంది తోష్టంబుతో ఘన హుంకారముతో నట దృప్పుటితో గర్జిల్లున బోనసలేశుంజాడన్ పై పద్యపాదంలోని అలంకారాన్ని గుర్తించండి. అతిశయోక్తి, స్వభావోక్తి, ఉపమా, రూపక. ఆన్సర్ స్వభావోక్తి.
జయమదన్మోదంబునన్ రేగి నీ యాయుష్పోత్రములీవ త్రుంచుకోనిదో యౌద్ధత్యమోర్వన్ మీ రెండు పద్యపాదముల్లోని అలంకారం. రూపక, ఉపమ, అతిశయోక్తి, స్వభావోక్తి. ఆన్సర్ రూపక. కన్ను అనే పదానికి పర్యాయ పదాలు గుర్తించండి. అక్షి, చక్షువు, నేత్రము, నయనము. అక్షి, చక్షువు, నేత్రము, దృష్టి. చక్షువు, దృష్టి, నేత్రము, నయనము. చక్షువు, నేత్రము, నయనము, దృష్టి. ఆన్సర్ అక్షి, చక్షువు, నేత్రము, నయనము. పురంధ్ర పదమునకు వ్యుత్పత్త్యర్థమును గుర్తించండి. పురములో నివసించునది, పురమును ధరించునది, పురములో ఉండే ఇల్లు, ఇంటిని నిర్వహించేది. ఆన్సర్ పురమును ధరించునది. అనునాసిక సంధిలో వర్గ ప్రథమాక్షరాలకు నాగాని మాగాని పరమైనప్పుడు వర్గ అనునాసికాలు ఇలా వస్తాయి. ఆదేశంగా, ఆగమంగా, నిత్యంగా, విభాషగా. ఆన్సర్ ఆదేశంగా. ఈ క్రింది వాటిలో అనునాసిక సంధి పదము కానిది గుర్తించండి. వాంగ్మయం, రాన్మహేంద్రవరం, భగవద్భక్తి, జగన్నాథుడు. ఆన్సర్ భగవద్భక్తి. ఈ క్రింది ఏ పద్యంలో ప్రతి పాదం రెండు భాగాలుగా ఉంటుంది? ఆటవెలది, తేటగీతి, కందం, సీసం. ఆన్సర్ సీసం. క్రింది పద్యంలో యతిలేని చోట ప్రాసయతి చెల్లే పద్యము. సీసం, ద్విపద, ఉత్పలమాల, తరువోజ. ఆన్సర్ సీసం. శేష పద్యములో నాలుగు పాదాల తర్వాత తప్పనిసరిగా వచ్చే పద్యము. తేటగీతి, ఆటవెలది, కందం, తేటగీతి మరియు ఆటవెలది. ఆన్సర్ తేటగీతి మరియు ఆటవెలది. క్రింది వారిలో బ్రహ్మ మానసపుత్రుడైన పులస్త్యుని కుమారులు. రావణాసురుడు, విశ్రవసుడు, కుబేరుడు, విశ్రసేనుడు. ఆన్సర్ విశ్రవసుడు.